నమస్తే అండి అందరికీ. ఈరోజు మన మంచి మాట మనం మంచి మాట చెప్పుకుంటున్నాం కదండి మన ఛానల్లో. ఈరోజు మన మంచి మాట ఏంటో చూద్దాం. ఈరోజు మన మంచి మాట, అవసరం ఉన్నంత వరకు నువ్వే అంత అంటారండి. వన్స్ అవసరం తీరిపోయిందా నువ్వెంత అంటారు. దీని గురించి మీకు తెలుసా అండి? ఇందులో కూడా నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఏ మంచి మాట చెప్పినా నా ఎక్స్పీరియన్స్తోనే చెప్తానండి. ఇవన్నీ నేను ఓన్గా నేను రాసుకున్నది. ఇదిగోండి నా బుక్. ఈ బుక్ నిండా మంచి మాటలే ఉంటాయి. ఈ బుక్ నిండా నా ఎక్స్పీరియన్సే ఉంటుంది అనమాట. కాబట్టి నేను రాసుకున్నది మాత్రమే నేను చెప్తాను. బయటది అక్కడి నుంచి తెచ్చి నేను చెప్పను. ఏమండి? నేను చెప్ నేను ఈ క్లాసెస్ చెప్తున్నాను కదా మీకు, మోటివేషన్ క్లాసెస్ అవి చెప్తున్నాను మనీ గురించి, అవన్నీ కూడా నా అనుభవమేనండి. నేను చదువుకున్నది అయితే కాదు, నా ఓన్ అంటే నా ఓన్ కంటెంట్. నేను ఫేస్ చేసినవి కానీ, నేను ప్రపంచాన్ని చూసినవి కానీ, నా కళ్ళతో ప్రపంచాన్ని చూసినవి కానీ, వేరే వాళ్ళ కళ్ళతో చూసినవి కానీ. ఇప్పుడు మంచి మాటలోకి వెళ్ళిపోదామండి. అవసరం ఉన్నంతసేపు నువ్వే అంత అంటారు కదా. ఏంటంటే ఏదైనా కష్టం వస్తుంది, ఎవరికైనా ఏదైనా కష్టం వస్తుంది, ఆ కష్టం మన వల్ల తీరుతుంది అనుకో అనుకుందాం, కాసేపు అనుకుందాం. తీరిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, మన దగ్గర ఫైనాన్షియల్ ప్రాబ్లం రావచ్చు, ఒక ఫిజికల్గా ఏదైనా, ఫిజికల్గా అంటే నేను ఇక్కడ వేరే రకంగా అనుకోవద్దండి, నేను వేరే రకంగా మాట్లాడు, ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం రావచ్చు, లేదంటే ఎక్కడికైనా తీసుకెళ్లాల్సిన అవసరం రావచ్చు, లేదంటే వాళ్ళు ఏదో ఫ్యామిలీతో ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తూ మన దగ్గర ఏదైనా చెప్పుకుందామని అనుకోవచ్చు, అలా చెప్పుకోవచ్చు. లేదా వాళ్ళ ఫ్యామిలీస్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనల్ని కూడా ధైర్యం కోసం తీసుకెళ్ళొచ్చు. లేదు అంటే మెంటల్గా వాళ్ళు ఏదైనా డిస్టర్బెన్స్లో ఉంటే మన సలహా కోసం రావచ్చు. ఇలా చాలా ఉంటాయండి, ఇలా చాలా ఉంటాయి. ప్రతి మనిషికి ఒక హెల్ప్, ఒక నీడ్ అవసరం ఉంటుంది. ఆ నీడ్ అవసరమైనప్పుడు మన అనుకున్న వ్యక్తి దగ్గరికి వస్తారండి. వచ్చి వాళ్ళ ప్రాబ్లం అంతా చెప్పుకుంటారు. చెప్పుకుని తర్వాత అది మనం వింటాం, కరిగిపోతాం, అయ్య బాబోయ్ అయ్యో పాపం అంటాం. ఎన్నో రకాలుగా అయ్యో అలా కాదండి, ఇలా కాదండి, అలా చెయ్యండి, ఇలా చేయండి అని సలహా చెప్తాం. ఈ సలహా చెప్పి అంతా చేశాక వాళ్ళు సెటరేట్ అయిపోతారండి. ప్రతి మనిషికి కూడా కాలం సమాధానం చెప్తుంది అంటాను కదా, ప్రతి మనిషికి కూడా వచ్చిన సమస్య అనేది ఒక్క ట్వంటీ ఫోర్ అవర్స్ దాన్ని పక్కన పెట్టేస్తే, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నాకేమీ జరగలేదు, నాది కాదు అని పక్కన పెడితే ఆటోమేటిక్గా సొల్యూషన్ దొరికింది. ఇది తెలియక పాపం ఏం చేస్తారంటే ఎవరొకళ్ళు వచ్చి సలహాయో సమాధానమో అడుగుతారు. ఇది నా లైఫ్లో కూడా జరిగింది. అడిగినప్పుడు మనం మనం చేయగలిగిన సహాయం మనం చేస్తాం. ఫైనాన్షియల్గా చేస్తాం, మారల్గా చేస్తాం, ఫిజికల్ సపోర్ట్ కావాలంటే ఎక్కడికైనా తీసుకెళ్ళాలని ఉంటే తీసుకెళ్తాం, లేదంటే వాళ్ళకి ఏదైనా ఇంట్లో ఏదైనా అవసరం అనుకుంటే మనం హెల్ప్ చేస్తాం. చేసినప్పుడు అంత సెటరేట్ అయిపోతే ఓకే బాగుంది, అంత బాగుంది, వెల్ గుడ్ అనుకున్నప్పుడు ఎప్పుడైనా మనం మాట్లాడే ఎప్పుడైనా మనం ఈ టాపిక్ గురించి మాట్లాడే, నువ్వెంత ఏంటి, నువ్వు కాకపోతే ఇంకొకరు చేస్తారు, నువ్వు నువ్వు చేయమని నేను అడిగానా, ఆ రోజు వచ్చి అడిగాను, నువ్వు చేసే స్టేజ్లో ఉన్నావు కాబట్టి నువ్వు చేయగలవేమో అని అడిగాను, ఆ రోజు చెప్పారా బాబా చేయలేనని, ఏం చేస్తావు ఏం చేస్తావు ఇప్పుడు గొడవ పెట్టుకుంటావా, పద రోడ్డెక్కేద్దామా, ఇలాగే అంటారండి. ఇలాగే మాట్లాడతారు. నేను ఇలాంటివి విన్నానండి. నేను చాలా బాధపడ్డాను. ఓకే, వీళ్ళ పద్ధతి ఇంతే, వీళ్ళు ఇంతే ఉంటారు, వీళ్ళు మారరు, సరే ఇక మీదట మనం ఎవరికి హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి ఈ వర్డ్ ఆ రోజు నన్ను ఆ మాట నన్ను ఒక వ్యక్తి ఆ మాట అన్నారు. ఆ మాట అన్న నెక్స్ట్ డే నేను ఈ వర్డ్ రాసుకున్నాను. అవసరం ఉన్నంత వరకు నువ్వే అంతా అంటారు, అవసరం తీరిన తర్వాత నువ్వెంత అంటారు. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లోకం తీరు. కాబట్టి మీరు ఎవరైనా హెల్ప్ అడిగినప్పుడు మీరు చేయగలిగితే చెయ్యండి, చెయ్యొద్దని చెప్పను. బట్ అది మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, మీకు ఎంతవరకు దానివల్ల మాట పడకుండా ఉంటారు. మళ్ళీ నెక్స్ట్ డే నెక్స్ట్ టైము ఎవరైనా సహాయం తీసుకున్న వ్యక్తి మిమ్మల్ని ఒక మాట అంటే మీరు పడగలుగుతారా, మీకు బాధపడకుండా ఉండే స్టామినా మీ దగ్గర ఉందా అనేది ఆలోచించుకుని అప్పుడు మీరు ఎవరికైనా సలహా సహాయం చేయండి. నేనైతే ఏమంటానంటే ఎవరికి ఏమీ చేయొద్దు, మీకోసం మీరు బ్రతకండి, మీకోసం మీరు ఆలోచించుకోండి, మీకోసం మీరు తినండి, మీకోసం మీరు బట్టలు కట్టుకోండి, ఎవరి కోసమో మీరు ఆలోచించొద్దు. ఎవరికి సహాయం చేయడానికి పరుగు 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 నిలిపోయి కింద పడిపోయి మూతిపళ్ళు రాలగొట్టుకోవద్దు. ఏమండి, ఈరోజు ఇదేనండి మన మంచి మాట. Thank you, thank you so much. ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్, ఈ మంచి మాట మీకు నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you so much my friends.